నమస్తే గురుజీ, నా పేరు నాగమణి, నేను విశాఖపట్నం నుంచి మాట్లాడుతున్నాను గురుజీ. యాక్చువల్లీ నా ఫ్రెండ్ రిఫర్ చేశారనమాట, గజపతి నగరం నుంచి కాంచన గారి ఫ్రెండ్, నా ఫ్రెండ్ అనమాట ఆమె. సో నాకు యాక్చువల్లీ చాలా ఇష్యూస్, ఆ ఓవర్ వెయిట్ వల్ల మైగ్రేన్ అని, తర్వాత ఫ్రోజన్ షోల్డర్ ఉండేది, అసలు చెయ్యి అయితే కదపలేకపోయేదాన్ని, ఒక పక్కన పడుకోవటం. సో డాక్టర్స్ చాలా సజెస్ట్ చేసేవారు, మీరు రైట్ సైడ్ పడుకోవడానికి కుదరదు అని. మెడిసిన్స్ వాడేటప్పుడు తాత్కాలికంగా బాగుండేది, మళ్ళీ రిపీట్ అన్నమాట. ఎంత మెడిసిన్స్ వాడతామని ఆపితే ప్రాబ్లం మళ్ళీ రిపీట్ అయిపోయేది. నాకే రిగ్రెట్ ఉండేది. నేను యాక్చువల్లీ 50+ ఇప్పుడు. సో ఈ ఏజ్ లో నేను ఇంత డౌన్ అయిపోతున్నాను అసలు ఏంటి అన్నట్టుగా ఒక చాలా టెన్షన్ పడుతూ ఉండేదాన్ని గురుజీ. సో ఈ రకంగా ఉన్నప్పుడు నా ఫ్రెండ్ ఎప్పుడైతే చెప్పారో, నాకు కాస్త కూస్త నాలెడ్జ్ ఉండేది కానీ ఎప్పుడు ఇంత కంటిన్యూటీ అనేది నేను ఎప్పుడు చేయలేదు. తను చెప్పారనమాట, ఈ రకంగా నువ్వు ఒకసారి ట్రై చేసి చూడు, డెఫినెట్ గా చాలా బాగుంటుంది అని. యాక్చువల్లీ నేను ఏప్రిల్ 1 జాయిన్ అయ్యాను గురుజీ. సో అప్పటి నుంచి కూడా యాక్చువల్లీ ఈ ఫీడ్బ్యాక్ ఏదైతే ఉందో, నేను అసలు మే ఫస్ట్ వీక్ లో, మే 1 మాట్లాడదాం అనుకున్నాను. నాకు జాయిన్ అయిన ఒక 2 weeks, hardly 1 or 2 weeks లోని ప్రతి ఒక్క problem one by one, one by one అసలు మెడిసిన్స్ ఆటోమేటిక్ గా ఆపేయాల్సి వచ్చింది. అంటే అవసరం లేకుండా ఉంది. ఇంకా హెడేక్ అనేది ఇంకా అనిపించేదే కాదనమాట. నాకు ఆశ్చర్యంగా ఉండేది, ఏంటి ఇట్లా అసలు మెడిసిన్స్ ఆపి చూద్దామని. నేనంటే మెంటల్లీ నాకు చాలా స్ట్రెంగ్త్ అనిపించేది. తర్వాత నేను మిడ్ నైట్ ఈవెన్ వాష్రూమ్కి వెళ్ళాలన్నా నేను లేచి గోడ పట్టుకుని వెళ్ళేదాన్ని, నా పాదం పడేది కాదనమాట. మొత్తం యాంకిల్స్ చాలా స్వెల్లింగ్ వచ్చేసి పెయిన్స్ విపరీతం ఉండేవి. సో ఈ రకంగా చాలా ఇబ్బంది పడుతున్నాను. నాకు 1 or 2 weeks, నేను హార్డ్లీ 1 మంత్ అని కూడా చెప్పను, 1 or 2 weeks లో ఆల్ my problems really అసలు ఒక్కొక్కటి అసలు మాయమైపోయాయి గురూజీ. నాకు వన్ డే ఎప్పుడు ట్రావెలింగ్ లో ఉండి ఒక 1 డే మిస్ అయ్యాను అంతే. ఆ రోజు కూడా చాలా ఇదయ్యాను. But I never, this is my life breath ఉన్నందాళ్ళు I want to like attend every day. ఒక్క రోజు కూడా మిస్ అవ్వాలి అనుకోవట్లేదు గురూజీ. సో ఇది నా experience. I'm so much excited, maybe చెప్పలేను, ఎందుకంటే every month I have to spend 5,000 to 8,000 నేను ఓన్లీ మెడిసిన్ కి స్పెండ్ చేసేదాన్ని గురూజీ. డాక్టర్ అయితే చెప్పారు మీకు అరిపాదాలు అరిగిపోయామ్మా అని. నేను ఈవెన్ 10 to 15 minutes kitchen లో ఉంటే నాకు మొత్తం కాళ్ళంతా వాచిపోతుంది గురూజీ, ఇంకా నేను చేయలేను అనమాట. లిటరల్లీ వచ్చి ఇంకా కాళ్ళకి స్ప్రే కొట్టుకోవడము, మెడిసిన్ వేసుకోవడము, ఈ రకంగా ఆ డే అంతా నాకు ఆ పెయిన్ తో సఫరింగ్ తోనే అయిపోయేది. సో ఇవాళ నేను చాలా హ్యాపీగా హెల్దీగా ఉన్నాను, హెడేక్ అన్నది లేదు, మెడిసిన్స్ అసలు టచ్ చేయట్లేదు, 2 months అయింది. So this is the message I want to give all of you. So thank you, thank you so much Guruji, thank you.